మీడియా సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో ఓ టెంపుల్ టూరిజం డెవలప్ చేయడానికి వీలుగా మరి వాళ్ళ ప్రతి దేవాలయం దగ్గర ఒక డాక్యుమెంటరీ ఫిలిం తీయడానికి సిద్ధంగా ఉన్నారు. మరి మన ఎండోమెంట్ మినిస్టర్ రామనారాయణ గారి ఆధ్వర్యంలో నర్సరావుపేట కలెక్టర్ గారు, అదేవిధంగా ఆర్డీఓ గారు, మన టెంపుల్ ఈఓ గారి ఆధ్వర్యంలో ఇవాళ కోటప్పకొండ స్థల మహాత్యాన్ని ఒక టెలిఫిలింగా తీయడానికి మన డైరెక్టర్ దిలీప్ రాజా గారు, అదేవిధంగా సీనియర్ నటులు నరసింహరాజు గారు, వాళ్ళ బృందం అంతా కూడా కోటప్పకొండ మీద రావటం జరిగింది. మరి ఎన్నో సంవత్సరాలుగా కోటప్పకొండ మహాత్యాన్ని తెలుసుకోవడానికి ఈ విధంగా సినిమా తీసి దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళి కోటప్పకొండ మహాత్యాన్ని ప్రజలకు తెలియజేయాలి. ఎందుకంటే శివరాత్రి రోజు దాదాపు 15 లక్షల నుంచి 20 లక్షల మంది భక్తులు వస్తారు కాబట్టి కోటప్పకొండ యొక్క మహాత్యాన్ని, స్థల పురాణాన్ని మన ప్రజల్లో తీసుకెళ్ళిన ఉద్దేశంతో మన డైరెక్టర్ దిలీప్ రాజు గారు, అదేవిధంగా నరసింహరాజు గారు, వాళ్ళ బృందం అంతా కూడా మరి ఇక్కడ ఒక సినిమా తీయటానికి ముందుకు రావడం జరిగింది. ఇదంతా కూడా మన పల్నాడు జిల్లా ముఖద్వారమైన కోటప్పకొండ మీద ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. ఇది చాలా సంతోషంగా ఉంది. ఏదైతే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు టెంపుల్ టూరిజం డెవలప్ చేద్దామని అనుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఇప్పుడు ఇక్కడ కోటప్పకొండ, అదేవిధంగా కొండవీటి కొండ, ఈ విధంగా ఈ ప్రాంతాలన్నీ కూడా దర్శించుకోవడానికి వీలుగా ఒక టూరిజం, టెంపుల్ టూరిజంగా దీన్ని మార్చడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమంలో దీన్ని ప్రజల్లో తీసుకెళ్ళి అందరికీ అవగాహన కల్పించడానికి చంద్రబాబు నాయుడు గారు ఈ కార్యక్రమం చేపట్టారు. అందువలన ప్రభుత్వ పరంగా ఒక నర్సరావుపేట ఎమ్మెల్యేకి ఈ కార్యక్రమాన్ని నేను ముందుండి నడిపిస్తున్నాను. అదేవిధంగా మన ఉమ్మడి కూటమి నాయకులు, కార్యకర్తలు, మహిళలు అందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరవడం జరిగింది. అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మన ఇప్పుడు ఈ టీం అందరికి కూడా దిలీప్ రాజా గారికి, నరసింహరాజు గారికి, సాలంకయ్య గారికి, బస్ స్టాప్ కోటేశ్వరరావు గారికి, వీళ్ళందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ కూడా త్రికోటేశ్వర స్వామి శుభాకాంక్షలు ఉండాలని చెప్పి కోరుకుంటూ ఉన్నాను.
పెద్దలు ఎమ్మెల్యే గారు అరవింద్ బాబు గారికి, ఇక్కడికి విచ్చేసిన మీ అందరికీ, అలాగే దేవస్థాన చైర్మన్ గారికి, కలెక్టర్ గారికి, పెద్దలందరికీ కూడా నేను నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ మహాశివరాత్రి నాడు ఈ త్రికూటాద్రి పురాణాన్ని ఒక టెలిఫిల్మ్గా, మినీ ఫిలింగా చేస్తున్న ఈ ఫిలింలో నాకు భగవంతుడు అవతారమైనటువంటి పరమేశ్వరుడు వేషం ఇవ్వటం అనేది చాలా అదృష్టంగా భావిస్తున్నాను. భగవంతుడి ఈ అవకాశాన్ని నాకు ఎమ్మెల్యే గారి ద్వారా, దిలీప్ రాజు గారి ద్వారా నా చేత వేయిస్తున్నారు. వారిద్దరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియచేసుకుంటున్నాను. తప్పకుండా మీ అందరూ చూసి ఆ యథార్థ గాథ, ఈ త్రికూటాద్రి యథార్థ గాథ మీరు తరిస్తారని, భగవంతుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడని నేను కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
స్థల పురాణాన్ని అందమైన దృశ్యరూపంగా చిత్రీకరించడానికి మన స్థానిక గౌరవ శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద బాబు గారి నేతృత్వంలో మేము ఇక్కడికి రావటం జరిగింది. శివరాత్రి రోజున జాగారం అనేది అందరికీ తెలిసిందే. ఆ రోజున రాత్రికి దీంట్ని